జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాం. పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి, ఆది కాండం నుండి ప్రకటన వరకు సృష్టికర్తన యేసుక్రీస్తు దేవుని బోధ. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 18వ అధ్యాయం 23 వచనం, కీర్తనలు 90:12 వచనం, యోబు గ్రంథం 31:4 వచనం. మనకి మత్తయి సువార్త 12:36 వచనం, రోమీయులకు రాసిన పత్రిక 14:11, 12 వచనం, 2 కొరింథీ 5వ అధ్యాయము 10వ వచనం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చెను. మత్తయి సువార్త 18:23 వచనం, పరలోక రాజ్యం తన దాసుల దగ్గర లెక్క చూసుకునే రాజును పోలి ఉన్నది. పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం ప్రపంచంలో మనుషులందరి దగ్గర సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడు లెక్క చూసుకుంటాడంట. పుట్టిన దినం మొదలుకొని సచ్చిన దినం వరకు లెక్క చెప్పాలి దేవునికి. మనిషి నడిచిన కానింటి అడుగు పెట్టి నడిచిన కానింటి అడుగు బంద్ వరకు లెక్క చెప్పాలి. నోటికి మాట వచ్చిన కానింటి నోటి మాట బంద్ వరకు లెక్క చెప్పాలి. మనిషి చేతిలో డబ్బులు పెట్టిన మొదలుకొని డబ్బులు ఆగిపోయేంత వరకు లెక్క చెప్పాలి. అవి మంచిదైనా సరే చెడ్డదైనా సరే క్రీస్తు న్యాయపీఠం మీదట అన్ని లెక్కలు ప్రత్యక్షంగా కనపడాలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. కనుక దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు వారు సెలవిచ్చెను. డబ్బు మనిషి స్త్రీ పుట్టినా పురుషుడు పుట్టినా 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు పుట్టినప్పుడు పెడుతుంటారు. ప్రతి ఒక్కరు లెక్క చెప్పాలి. డబ్బు నాది, నాకు ఇవ్వబడింది, నా డబ్బు నా ఇష్టమని డబ్బును ఇష్టం వచ్చినట్టు స్త్రీలు పురుషులు ఖర్చు పెడుతున్నారు వ్యసనాలకి వ్యర్థంగా. కనుక తాను ఈ లోకములో జీవించిన ప్రతి మనిషి డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకి ఇష్టం వచ్చినట్టు లెక్క లేకుండా ఖర్చు పెట్టాలి. ప్రభువైన యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన కొత్త నిబంధన సేవ కొరకు డబ్బుని ఖర్చు పెట్టాలి. భూలోకములో నాతోటి సేవకులు, సువార్తికులు, మారు మనసు పొందిన స్త్రీలు, మారు మనసు పొందిన పురుషులు యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధమైన నామములో బాప్తిసం పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటను ఎడతెగకున్న మనుష్యులు చాలా జాగ్రత్తగా డబ్బుని ఖర్చు పెట్టాలి.
క్రీస్తు సువార్త కొరకు సిలువబడిన యేసుక్రీస్తు ప్రకటించడానికి ఖర్చు పెట్టాలి. మరణం జయించిన యేసుక్రీస్తు ప్రకటించడానికి ఖర్చు పెట్టాలి. పునరుత్థానుడైన యేసుక్రీస్తు సేవ కొరకు ఖర్చు పెట్టాలి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ కొరకు డబ్బుని ఖర్చు పెట్టాలి, ద్రవ్యాన్ని ఖర్చు పెట్టాలని దేవుని సేవకుని మనవి చేస్తుంటున్నాను. యేసు ప్రభు సెలవిచ్చిన మత్తయి సువార్త 25వ అధ్యాయము 27వ వచనం. ఆయన సెలవిస్తున్న మాట ఏమని సెలవిస్తున్నాడంటే, డబ్బును దాచిపెట్టాడు ఒక సేవకుడు, ఒక దాసుడు, చెడ్డ దాసుడా, భూమిని తవ్వి భూమిలో దాచిపెట్టాడు. యేసు ప్రభు సేవ ఖర్చు పెట్టకుండా చెడ్డ దాసుడా, సావుకారు దగ్గర డబ్బు నిలబెట్టింటే నేను వడ్డీతో వసూలు చేస్తున్నా అన్నాడు యేసు ప్రభు వారు. కొందరికి ఐదు తలంతులు, కొందరికి రెండు తలంతులు, ఒక ఆయనకి ఒక్క తలంతు ఇస్తే డబ్బును దాచిపెట్టారు. ఇప్పుడు భూమిలో ఎవరు దాచిపెడతలేరు డబ్బును. బ్యాంకులలో డబ్బును దాచిపెడుతున్నారు, ఎల్ఐసి ఆఫీసులో డబ్బును దాచిపెడుతున్నారు, పోస్ట్ ఆఫీసులో డబ్బును దాచిపెడుతున్నారు, అనేక చిట్టీలు వేసి అక్కడ డబ్బును దాచిపెడుతున్నారు, భద్రపరుస్తున్నారు. భూలోకంలో బతుకున్న స్త్రీలు కానీ పురుషులు కానీ డబ్బును భద్రపరిచి దాచిపెడుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరచడానికి ఖర్చు పెట్టకుండా డబ్బును దాచిపెట్టిన వ్యక్తిని, ఆస్తులు సమకూర్చిన వ్యక్తిని భూలోకములో మనిషి దొర, సేట్, సావుకారి అంటున్నారు. సృష్టికర్తైన దేవుడు అంటున్నాడు, చెడ్డ దాసుడా, చెడ్డ దాసురాలని యేసు ప్రభు సెలవిస్తున్నాడు. ఎక్కువ డబ్బుని దాచిపెట్టిన వ్యక్తి, ఎక్కువ ఆస్తిని సమకూర్చిన వ్యక్తిని సృష్టికర్తైన దేవుడు చెడ్డ వ్యక్తి, చెడ్డ మనిషి అంటున్నాడు. భూలోకంలో మనిషి సావుకారి, దొర, సేట్ అంటున్నారు. భూలోకంలో మనుషులు డబ్బున్నోళ్ళని, ఆస్తులున్నోళ్ళని మనుషులు గౌరవిస్తున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, చెడ్డ మనుషులారా అంటున్నాడు. ఈ లోకంలో మనుషులు నా డబ్బు నా ఇష్టమని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నారు. నాలాంటి సేవకుడు, సువార్తికుడు, దేవుని సేవకుడు, పాస్టర్లు డబ్బుని ప్రభువైన యేసుక్రీస్తుకి సువార్తకి ఖర్చు పెట్టండి, నశించే ఆత్మల కొరకు ఖర్చు పెట్టండి అని విశ్వాసులు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలు డబ్బులు ఇస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు సేవ చేయండి, ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య చేయండి, సువార్త కూడికలు చేయండి, సేవకుల కూడికలు చేయండి, ఇంటింటి సువార్త చేయండి, వీధి సువార్త చేయండి, గ్రామాలలో సువార్త, పట్టణాలలో సువార్త, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి యేసు ప్రభు సువార్తను ప్రకటించి సమస్త జనులని శిష్యులుగా చేయనని కొంతమంది విశ్వాసులు డబ్బు ఇస్తున్నారు. 100 రూపాయలు ఇస్తున్నారు కానుక, 200 రూపాయలు ఇస్తున్నారు కానుక, 500 రూపాయలు ఇస్తున్నారు కానుక. కానుకని సేవకులు ఏం చేస్తున్నారంటే, ఆ కానుకని పోగు చేసి బంగారు కొని, ప్లాట్ కొని, డబ్బు కొని, బైక్ కొని, ఇల్లు కొని దేవుడు నన్ను దీవించి అంటున్నాడు సేవకుడు. దేవుడు నన్ను ఆశీర్వదించాడంటాడు. నాలాంటి సేవకులు, జ్ఞానం లేని సేవకులు అంటాను నేను, తెలివి లేని సేవకులు అంటా నేను, బుద్ధి లేని సేవకులు అంట. దేవుడు దీవించాడంటారు, దేవుడు ఆశీర్వదించాడంటారు. విశ్వాసులు ఇచ్చిన కానుకని కుప్పజేసి బ్యాంకులలో దాపెట్టి ఆస్తులు సంపాదించి, బంగారు సంపాదించి, కార్లు సంపాదించి, ప్లాట్లు సంపాదించి, ఇండ్లు సంపాదించి దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను మాత్రమే ఆశీర్వదించారని గొప్పలు చెప్తున్నారు సేవకులు, అతిశయపడుతున్నారు సేవకులు, గర్వపడుతున్నారు సేవకులు. కానీ ప్రతి రూపాయికి డబ్బుకి ఖర్చుకి పెట్టకుండగా, సువార్తకి నశించే ఆత్మలు ఖర్చు పెట్టకుండగా బంగారు ఆస్తులు కొని చాలా తప్పు చేస్తున్నారు సేవకులు. నాతోటి జత పని వారు, భూలోకములున్న సేవకులందరికీ కూడా మారు మనసు పొందండి. సువార్తికులందరూ మారు మనసు పొందండి. క్రైస్తవులందరూ మారు మనసు పొందండి. విశ్వాసులందరూ మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తుకి దేవునికి లెక్క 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 అప్పగించాలి. లెక్క చెప్పేదిందని జ్ఞాపకం చేసుకునండి. బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం ఆదికాండం నుండి ప్రకటన వరకు చక్కగా చదవండి. అర్థం కాకుండా మోకరించి సృష్టికర్తను యేసు ప్రభుని అడగండి. అర్థమయ్యటానికి జ్ఞానం ఇస్తాడు, తెలివిస్తాడు. నీవు నేను డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. సూటులకి, బూటులకి, టైలకి, ఏసీలకి, ఇంట్లో డబల్ కాటు మంచాలకి, కలర్ టీవీలకి, ఫ్రిడ్జీలకి, ఇంట్లో కూలర్లకి ఖర్చు పెట్టకూడదండి వ్యర్థంగా, వేస్ట్గా. ప్రభుయేసుక్రీస్తు సువార్త కొరకు లెక్క పెట్టకుండా సువార్తకి ఖర్చు పెట్టాలి, యేసు ప్రభు సేవ ఖర్చు పెట్టాలి. కానీ నీవు నేను చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని బతకాలి. ఎందుకంటే విశ్వాసులు ఇచ్చిన కానుక, వాళ్ళు కూలి చేసేవారు, ఉద్యోగం చేసేవారు, వ్యాపారం చేసేవారు, ప్రభుయేసుక్రీస్తు సేవ కొరకు సేవకులకి కానుకిస్తారండి. వాళ్ళ డబ్బుని మనము దాచిపెట్టో సుఖభోగాలు అనుభవిస్తాను, వాళ్ళ ఉసురు తగులుతుందండి. విశ్వాసులు ఉసురు. కష్టం చేసి కానుకిచ్చిన దేవుని పిల్లలు సువార్త కొరకు, పరిచర్య కొరకు కానుకిస్తుంటారు. వాళ్ళ ఉసురు తగులుతారు. వాళ్ళ చెమట కార్చి కష్టం చేసిన వారు, ఉద్యోగం చేసిన వారు, వ్యాపారం చేసిన వారు సువార్త కొరకు ఇచ్చిన కానుకని సేవకులు నాతోటి జతపని వారు కుప్పజేసి దాపెట్టి బ్యాంకులలో, పోస్టాఫీసులలో, బీరువులలో దాపెట్టి ఖర్చు చేయకుండా దాపెట్టి దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను మాత్రం ఆశీర్వదించారంటారు. అతిశయపడుతున్నారు, గర్వపడుతున్నారు సేవకులు. అందరూ మారు మనసు పొందండి. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక నీ కుటుంబం కానీ, నా కుటుంబం కానీ, నువ్వు కానీ, నేను కానీ, నీ భార్య కానీ, నా భార్య కానీ పనిచేసింది కాదు. దేవుని పిల్లలు సేవ కొరకు ఇచ్చిన కానుక.
చాలా జాగ్రత్తగా నీవు నేను వాడుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలి. దేవుని సేవకులందరికీ కూడా రోజు పొద్దున, మధ్యాహ్నము, రాత్రి చికెను, మటను, పండ్లు, స్వీట్లు కుతికల వరకు, కక్కేంత వరకు తినవచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. బట్టలు వేసుకోవచ్చు సేవకులు, పొద్దున డ్రెస్సు, మధ్యాహ్నము డ్రెస్సు, రాత్రి డ్రెస్సు వేసుకోవచ్చు. కానీ దేవుని పిల్లలు ఇచ్చిన కానుకను కుప్పజేసి జమ చేసి డబ్బు నీ ద్వారా ఇల్లు కొనకూడదు, తప్పది. బంగారు కొనకూడదు, తప్పది. కారు కొనకూడదు, తప్పు. టీవీ కొనకూడదు, తప్పు. ఫ్రిడ్జ్ కొనకూడదు, తప్పు. బట్టలు ఉతికే మిషన్ కొనకూడదు, తప్పు. సోఫా సెట్లు కొనకూడదు, డబుల్ కాట్ మంచాలు కొనకూడదు, ఏసీలు కొనకూడదు, సుఖభోగముల కొరకు కొనకూడదు, కాస్ట్లీ డ్రెస్సులు కొనకూడదు, తప్పది. వాళ్ళ ఉసురు తగులుతుంది. దేవుని పిల్లలు ఇచ్చిన కానుకని కరెక్ట్గా ఖర్చు పెట్టాలి. దేవుని సేవకులు, సువార్తికులు, నాతోటి జతపని వారు ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకి ప్రభువైన యేసు సెలవిచ్చెను, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించి సమస్త జనులే శిష్యులుగా చేయమని యేసు ప్రభు బోధించెను. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది, బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. దేవుని సేవకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, సంఘ పెద్దలారా, సంఘస్థులారా, చాలా మంది దేవుని పిల్లలు ఇచ్చిన కానుకని సంఘస్థులు, సంఘ పెద్దలు కూడా డబ్బును ఖర్చు పెట్టకుండగా సేవకులు వడ్డీలకి ఇస్తున్నారు, సువార్తికులు వడ్డీలకి ఇస్తున్నారు, సంఘ పెద్దలు వడ్డీలకి ఇస్తున్నారు, క్రైస్తవులు వడ్డీలకి ఇస్తున్నారు. తప్పండి, తప్పు. వడ్డీలకి ఇవ్వకూడదు. చాలా మంది చర్చిలు కూడా డబ్బును జమ చేసి వడ్డీ వ్యాపారం చేస్తున్నారండి, అప్పులు ఇస్తున్నారండి. తప్పండి. భూలోకంలో ఉన్న క్రైస్తవులు, విశ్వాసులు, ప్రార్థన పరులు, స్త్రీలు, పురుషులు అందరూ మారు మనసు పొందండి. యేసు ప్రభు దేవునికి డబ్బుని లెక్క అప్పగించాలి. డబ్బు చేతులు పెట్టిన మొదలుకొని డబ్బు ఆగిపోయేంత వరకు యేసు ప్రభు దేవునికి లెక్క చెప్పాలి. లెక్క. మనిషి పుట్టిన దినం మొదలుకొని సచ్చిన దినం వరకు దేవునికి లెక్క చెప్పాలి. దేవుడు రూపురేఖలు కలగజేశాడు. మనిషికి శరీరములో ప్రాణం పోశాడు, శరీరములో ఊపిరి పోశాడు, జీవం ఇచ్చాడు, ఆత్మనిచ్చాడు. శరీరము ఈ లోకములో నడుస్తానికి గాలి ఇచ్చాడు, నీళ్ళిచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. సృష్టికర్తైన దేవుడు యేసుక్రీస్తు దేవునికి లెక్క, లెక్క, లెక్క చెప్పాలండి. ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర అందరూ లెక్క చెప్పాలి. క్రీస్తు న్యాయపీఠం దగ్గర ప్రతి మనిషి ఆదాము అవ్వ పుట్టిన కానుంటి యేసుక్రీస్తు దేవుని రెండో రాకడ వరకు భూమి మీద ఎంతమంది స్త్రీలు పుడతారో, ఎంతమంది పురుషులు పుడతారో అందరూ లెక్క చెప్పాలండి. మాట గురించి లెక్క చెప్పాలి, నడక గురించి లెక్క చెప్పాలి, డబ్బు గురించి లెక్క చెప్పాలి, ప్రవర్తన గురించి, క్రియల గురించి, జీవించిన జీవితము యేసుక్రీస్తు దేవుని సృష్టికర్తైన దేవుడు క్రీస్తు న్యాయపీఠమేట మొత్తం లెక్క చెప్పాలి. అది మంచిదైనా సరే, చెడ్డదైనా సరే. 2వ కొరింథీ 5వ అధ్యాయం 10వ వచనములో రాయబడి ఉంటుంది. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నారా? లెక్క మర్చిపోతున్నారండి. ఎదుటి వారు లెక్క అడుగుతున్నారు, ఎదుటి వారు తప్పులు చూస్తున్నారు.
నీ ఎదుటివాని కంట్లో నలుసు ఉన్నది, నీ కంట్లో దూలమంతా తప్పున్నది యేసు ప్రభు చెప్పాడు. నీవు ఏ కొలతతో కొలిస్తే నీకు ఆ కొలతతోనే కొలబడుతుంది. భూలోకంలో మనిషి ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాలి. అది వడ్ల గింజ విత్తితే వడ్లగా, జొన్న గింజ విత్తే జొన్న పంట, కొర్రలెత్తే కొర్రలు, సద్దలిత్తే సద్దలు, కందులు విత్తే కందలు, కంది పంట కోస్తాడని యేసు ప్రభు చెప్పాడు. నువ్వు మంచిదా విత్తితే మంచిది పంట కోయబడుతుంది. నువ్వు మంచిదానికి ఖర్చు పెట్టావా, చెడ్డదానికి ఖర్చు పెట్టావా? మంచి మాటలు పలికావా, చెడ్డ మాటలు పలికావా? చెడ్డదాని కొరకు నడిచావా, చెడ్డదాని కొరకు నడిచావా, మంచిదాని కొరకు నడిచావా? ప్రతి అడుగు లెక్క భూమి మీద మనుషులు చెప్పాలి. లెక్క లేకుండా బతుకుతున్నాడు మనుషులు, లెక్క లేకుండా జీవిస్తున్నాడు మనుషులు. సృష్టికర్తన దేవునికి, యేసుక్రీస్తు దేవునికి, ప్రపంచమంతా పోషించే దేవునికి, ప్రపంచమంతా మనుషులను బతికించే దేవుడు, ప్రపంచ మనుషులందరి కొరకు సిలువలో చనిపోయి సమాధి చేయబడి యేసు ప్రభు ఆదివారం నాడు తిరిగి బతికాడు. ప్రభువైన యేసుక్రీస్తు బతికున్న దేవునికి ప్రపంచ మనుషులందరూ లెక్క, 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 లెక్క అప్పగించాలి. మనిషి జీవితం లెక్క, మనిషి ప్రవర్తన లెక్క, మనిషి క్రియల లెక్క, మనిషి నోటి మాట లెక్క, మనిషి ప్రతి ఒక్కరు లెక్క అప్పగించేది ఉంది. బాగా జాగ్రత్తగా. ఒక ఆయన డబ్బుని దాచిపెట్టాడు భూమిలో. ఆయన అంటాడు, చెడ్డ దాసుడు అంటాడు, చెడ్డ మనిషి అంటాడు యేసు ప్రభు దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. చాలా జాగ్రత్త సేవకులారా, సువార్తికులారా, అందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తుకి లెక్క అప్పగించేదుందని జ్ఞాపకం చేసుకోండి. రోమీయులకు రాసిన పత్రిక 14 అధ్యాయము 11, 12 చదవండి. ఎవరి లెక్క వాళ్ళు దేవునికి లెక్క అప్పగించాలి. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసు ప్రభు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.